మీడియా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నరసరావుపేట నియోజకవర్గం రొంపిచర్ల మండలం పరగటిచర్ల గ్రామంలో నా పక్కనున్న పెద్ద ఆయన కామినేని వెంకయ్య గారు, ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు. వీళ్ళ సోదరుడు కామినేని ఆది గారు, ఆయన పరగటిచర్ల గ్రామ సర్పంచ్గా పనిచేస్తున్నారు. సో వీళ్ళ కుటుంబానికి వీళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి సుమారు తొమ్మిది ఎకరాలు చిల్లర వీళ్ళ కుటుంబ ఆస్తి పరగటిచర్ల గ్రామంలో ఉంది. ముగ్గురు అన్నదమ్ములు వీళ్ళు, ముగ్గురు అన్నదమ్ములు కూడా పంచుకొని కామినేని వెంకయ్య, కామినేని ఆదియ్య, కామినేని నారయ్య ముగ్గురు అన్నదమ్ములు కూడా ఈ ఈ పొలాన్ని సాగు చేసుకుంటున్నారు. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వీళ్ళు సాగు చేసి వీళ్ళ ఆధీనం స్వాధీనంలో ఉంది. ఇది నలభై సంవత్సరాలు వీళ్ళ తండ్రి దగ్గర నుంచి సంక్రమించింది పట్టా భూమి ఇది. సో దీనిలో సాగు చేసుకుంటున్న నేపథ్యంలో డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున ఈ పొలంలో ఉన్న సుబాబులన్నీ కూడా అక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళకి చెప్పకుండా వీళ్ళకి తెలియకుండా సుబాబులన్నీ కొట్టేసి దాదాపు రెండున్నర లక్షల రూపాయలు విలువ చేసే సుబాబులు ఉన్న పొలంలో సుబాబులన్నీ కూడా కొట్టేసి వీళ్ళకి నష్టం చేకూర్చే కార్యక్రమం చేశారు. దానికి ఈయన భార్య ఈయన వెళ్ళి అడిగితే ఇద్దరిని కూడా తోసేసి దౌర్జన్యంగా ఆ పొలంలో ఉన్న సుబాబులు కొట్టుకొని వెళ్ళిపోయారు. సరే, ఆయన కూడా దానికి కూడా ఆయన మాట్లాడకుండా సరే సమయం మంది కాదని చెప్పి ఆలోచనతో ఉంటే ఈరోజు ఉదయం ఆ పొలంలోనే ప్రైవేటు వ్యక్తులు మట్టి రోడ్డు వేస్తూ కనీసం విఆర్ఓ ఏఎస్ఐ కానిస్టేబుల్ వెళ్ళినా విఆర్ఓ వెళ్ళినా కనీసం వాళ్ళను కూడా బెదిరించి మట్టి రోడ్డు వేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు ఉదయం ప్రారంభించారు. ఇదే వివాదం మీద గతంలో ఎవరైతే ఈ యొక్క రోడ్డు వేస్తున్నారో వీళ్ళు పేర్లు కందుల బ్రహ్మయ్య, కందుల ఆంజనేయులు, ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళే రైతులు. వాళ్ళిద్దరూ కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కోర్టులో కూడా దాఖలు చేశారు, మాకు రోడ్డు కావాలి అని చెప్పి, ఈ పొలంలోంచి దారి కావాలని. అయితే రెండు వేల పదిలో కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. In the result the appeal is dismissed in the circumstances without cost, confirming the judgment and decree of the trial court dated one ten ninety nine అని చెప్పి ఈ యొక్క వాళ్ళు వేసిన సూట్ని కూడా డిస్మిస్ చేసింది in the the court of principal junior civil judge Narasaraopet. ఇది కోర్టు కాపీ.
అంటే కోర్టులో వేశారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో, రెండు వేల పదిలో జడ్జిమెంట్ వచ్చింది. జడ్జిమెంట్లో కూడా ఈ దారి ఇవ్వటం అనేది కుదరదు అని కోర్టు క్లియర్గా ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఈ జడ్జిమెంట్ కోర్టు ద్వారా వచ్చిన జడ్జిమెంట్ను కూడా పక్కన పెట్టి దౌర్జన్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ గ్రామంలో కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆస్తుల మీద ఈ విధంగా ప్రైవేటు భూమిలో ఈ విధంగా రోడ్డు వేయటం ఏంటి చెప్పి ఆల్రెడీ రోడ్డు వేస్తున్నారని తెలుసుకొని వెంకయ్య గారు నా దగ్గర నాకు నాలుగు రోజుల క్రితం ఈ కోర్టు కాపీ కూడా తెచ్చిస్తే నేను స్వయంగా రొంపిచర్ల ఎస్ఐ గారికి కూడా హ్యాండ్ ఓవర్ చేశాను ఈ కోర్టు కాపీ కూడా. దయచేసి కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని మీరు పాటించండి, పాటించాల్సిన బాధ్యత అధికారిగా మీకు అందరికీ ఉందని చెప్పి ఈ యొక్క కోర్టు కాపీని కూడా స్వయంగా నేనే ఎస్ఐ గారికి కూడా హ్యాండ్ ఓవర్ చేశాను. ఎస్ఐ గారు ఏఎస్ఐని, ఎంఆర్ఓ గారు విఆర్ఓ గారిని పంపించినా సరే వాళ్ళు ఎవరు కూడా లెక్క చేయకుండా ఇంకా రోడ్డు వేస్తున్నారు. ఈరోజు రోడ్డు వేస్తుంటే ఇప్పుడే అడిషనల్ ఎస్పీ గారికి కూడా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలానే కలెక్టర్ గారు రెవెన్యూ అధికారులకు కూడా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం. ఎంత దారుణమైన అంశం అంటే ఒక ప్రైవేటు వ్యక్తి భూమిలో మీకు డొంక ఉంది, డొంక అంటే పోవడానికి మాకు డొంక ఉందని చెప్పి ఒక అబద్ధపు హామీ, కోర్టులో జడ్జిమెంట్ వచ్చినా సరే దీన్ని పక్కన పెట్టి ఈరోజు రోడ్డు వేయటం, ఆ వ్యక్తులకి ఆ వ్యక్తుల యొక్క అనుమతి కానీ ఆ వ్యక్తుల యొక్క పర్మిషన్ లేకుండా ఈరోజు రోడ్డు వేయటం అనేది చాలా దారుణమైన అంశం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోడ్డు వేయటం వల్ల కనీసం ఆయన భూమి, ఎకరం భూమి ఈరోజు ఆ రోడ్డు కింద పోతుంది. దీని విలువ సుమారు పదిహేను లక్షల రూపాయలు ఉంటుంది. ఈరోజు నష్టం చేకూర్చే కార్యం కేవలం పార్టీకి సంబంధం ఇప్పుడు దాకా వేయలేదు. వీళ్ళు రెండు వేల పదిలో జడ్జిమెంట్ వచ్చినా ఇవాళ రెండు వేల ఇరవై ఐదు వరకు ఆ పొలంలో గంటగా రోడ్డు వేయలేదు. ఎందుకంటే అధికారంలో లేము, మా ఏం మాకు కుదరదులే అని చెప్పి మాకు న్యాయం కాదని ఈరోజు ఎందుకు వచ్చింది ఈ రోడ్డు వేసే వాళ్ళకి ఉత్సాహం కానీ రోడ్డు వేసే ధైర్యం కానీ ఎందుకు వచ్చిందని చెప్పి ఇది కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మేము కోర్టుకు కూడా వెళ్తాం మళ్ళీ. కాకపోతే ఈరోజే మార్నింగే స్టార్ట్ చేశారు కాబట్టి మేము టైం లేక ఈరోజు ఎస్పీ గారిని కలెక్టర్ గారిని కలిసి ఈరోజు ఈ యొక్క వినతి పత్రం ఇచ్చాం. తప్పకుండా కోర్టుకు కూడా వెళ్ళి ఈ యొక్క లోక్ అదాలత్ కోర్టు అన్ని విధాలు కూడా ఆశ్రయించి ఈ రోడ్డు వేయటం అనే దుర్మార్గం, ఇలాంటి దుర్మార్గపు చర్యల్ని అని ఆపాలి, ఖండించాలని చెప్పి ఈరోజు మేము కోరుతున్నాం.